ఓం శ్రీ మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి దేవి నమః. This video is sponsored by Buymote Shopping app. Buymote e-shopping application is one of the online shopping app. Thank you. దుష్ట సంహారిణి అయిన అమ్మని ఏ తీరును దర్శించుకున్నా అందంగానే ఉంటుంది. కానీ మామూలు రూపాలకు భిన్నంగా ఈ ఆలయంలో శ్రీచక్ర మహామేరు యంత్ర స్వరూపిణిగా దర్శనమిస్తుంది లలిత మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి అమ్మవారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఏనుగుల మహల్లో పచ్చని పొలాల మధ్య కొలువై ఉంది శ్రీచక్ర ఆలయం. తెలుగు రాష్ట్రాల్లో అమ్మ శ్రీచక్ర మహామేరు యంత్ర రూపంలో కనిపించే ఏకైక క్షేత్రం ఇది. 1983లో పద్మశ్రీ ప్రణవానంద స్వామి గౌతమీ నదీ తీరాన కోనసీమ జిల్లాలో తన స్వస్థలమైన ఏనుగుల మహల్ గ్రామంలో ఈ యంత్రాలయాన్ని సాలగ్రామ శిలపై చెక్కారు. ఇక్కడి అమ్మవారిని మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి అని పిలుస్తారు. ఈ ప్రాంతాన్ని శ్రీనగరం అంటారు. 9 శుక్రవారాలు ఈ ఆలయానికి వచ్చి శ్రీచక్రాన్ని పూజిస్తే కోరిన కోరికలు నెరవేర్తా విశిష్టమంటారు విజ్ఞులు. ఒక్క ఈ శ్రీచక్ర దర్శనంతోనే ముక్కోటి దేవతలని ఏకకాలంలో అర్చించుకున్న భాగ్యం కలుగుతుందని నమ్ముతారు. అందుకే భారతదేశంలోని శ్రీచక్ర సాంప్రదాయాలని గురించి తెలుసుకునేందుకు దేశమంతా పర్యటించారు స్వామి ప్రణవానంద. విద్యావేత్త, స్వతంత్ర సమరయోధుడు అయిన పద్మశ్రీ ప్రణవానంద స్వామి 27 ఏళ్లకే సంసార బంధాలను త్యజించి కఠినమైన యోగ సాధన చేశారు. 32 సార్లు మానస సరోవర యాత్ర చేసి కైలాస మానస సరోవర యోగిగా పేరు పొందారు. అక్కడే ఆయనకు శ్రీచక్ర యంత్ర దర్శనం కలిగిందని అంటారు. సమస్త విశ్వానికి ప్రతీకగా భావించే ఆ శ్రీచక్రాన్ని తన స్వగ్రామంలోనే ప్రతిష్ఠించాలనుకున్నారు ఆయన. ఇందుకోసం తన సొంత ఇంటినే ఆలయంగా మార్చి 2 టన్నుల బరువైన శిలపై శ్రీచక్రాన్ని రూపొందించారు. దక్షిణ భారతదేశంలోని అతిపెద్దదైన మహాత్రిపుర సుందరి ప్రతీకాత్మక శ్రీ మేరు యంత్రమది. ఇక్కడ నిత్యము కుంకుమ పూజలు, పంచామృత అభిషేకాలు, చండీ హోమాలు, 12 నెలల పాటు పౌర్ణమి తిథులలో నవావరణ పూజలు చేస్తారు. వాటన్నింటికీ మించి దసరా ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఆలయానికి వచ్చే భక్తులు శ్రీచక్రం ఎదురుగా లలితా సహస్రనామ పారాయణం చేస్తూ స్వయంగా తాకి అమ్మను అర్చించుకోవచ్చు. దగ్గర్లోని పలివెలలోనే పురాతనమైన ఉమాకొప్పేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఎలా చేరుకోవాలి? ఈ ఆలయానికి రైల్లో రావాలనుకునే భక్తులు రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్లో దిగాలి. అక్కడి నుంచి దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి చేరుకునేందుకు బస్సులు అందుబాటులో ఉంటాయి. అదే బస్సుల్లో వచ్చేవారు రావులపాలెం బస్టాండ్లో దిగితే అక్కడి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి దేవి ఆలయం గురించిన విశేషాలను విని వీక్షించి తరించినందుకు శ్రేయోభిలాషులందరికీ ధన్యవాదాలు.